దేవుని వాక్యాన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. నూట పద్దెనిమిదవ సంకీర్తన ఇరవై ఐదవ చరణము. యెహోవా దయచేసి నన్ను రక్షింపుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ మాటను వింటున్నప్పుడు రెండు సందర్భాలు అనగా రెండు విషయాలు మనకు అర్థమవుతూ ఉన్నాయి. ఒకటి రక్షణ, రెండు అభివృద్ధి. ప్రియ స్నేహితుల సహోదరి, మనము కోరుకునేది అభివృద్ధి. అభివృద్ధి కావాలని ప్రతి ఒక్కరూ ఆశపడతారు. మనమందరం కూడా బాగుండాలని, అంతో ఎంతో సంపాదించుకోవాలని, ఆ సంపాదన ద్వారా సుఖంగా బ్రతకాలని, మనము మన పిల్లలు ఆనందంగా సంతోషంగా ఉండాలని, మన కుటుంబాలు అనేకులకు ఆదర్శంగా అనగా మనల్ని చూసి అందరూ గొప్పగా చెప్పుకోవాలని, ఇవన్నీ ఆలోచనలు ప్రతి కుటుంబంలో ఉంటాయి. మంచిదే, దానికి ఎవరు కూడా అడ్డు చెప్పరు. అయితే ఇక్కడ రాయబడిన మాటలో భక్తుడైన దావీదు గారు మాట్లాడుతున్న మాటలో మొదట ఆయన ప్రయోగించింది, ఆయన ఉచ్చరించిన మాట యెహోవా దయచేసి నన్ను రక్షింపుము అంటాడు. ప్రియ స్నేహితులారా, ముందు రక్షణ అనుభవం కావాలి. రక్షణ అనుభవంలో ఉన్న తర్వాత ఆయన అంటున్న మాట నన్ను అభివృద్ధి పరచమని అంటాడు. ప్రియ స్నేహితుల సహోదరి, ఈ మాటలు మనం వింటున్నప్పుడు మనకు కావలసింది దేవుడు ఇవ్వగలిగింది ఆయన దగ్గర ఉన్నది. అయితే మన అభివృద్ధికి ప్రాముఖ్యమైనటువంటి మెట్టు ఏమిటి అని ఆలోచన చేస్తే మొదట మనం రక్షణ అనుభవంలో ఉండాలి. మనం చూసుకోవాలి, అసలు దేవుడిచ్చిన రక్షణ అనుభవంలో నేనున్నానా లేదా? దేవుడిచ్చిన రక్షణకి అనగా ఆయన ఎంత శ్రమపడి ఈ భూమి మీద గొప్ప త్యాగము ద్వారా నాకు ఇచ్చిన రక్షణను నేను ముందు కొనసాగిస్తున్నానా లేదా, దాన్ని ఎలా భయభక్తులు కలిగి ఉన్నానా లేదా అనేది మనం ఆలోచన చేసుకోవాలి. ఎంతసేపు మనం అభివృద్ధి పొందాలి, ఆశీర్వదించబడాలి అనుకోవటం కంటే అది కావాలి. అయినప్పటికీ దానికంటే ముందుగా మనలో ఉండాల్సింది ఏంటంటే రక్షణ అనుభవం. ఆ రక్షణ అనుభవం నీలో నాలో ఉంటే అభివృద్ధి దేవుడు అనుగ్రహిస్తాడు. ఈరోజు అందరూ కూడా అభివృద్ధి వైపే చూస్తూ ఉన్నారు. ప్రభుత్వాలు సైతం కూడా అభివృద్ధి అభివృద్ధి అని అభివృద్ధి గురించే మాట్లాడతారు. ప్రియ స్నేహితుల సహోదరి, ఈరోజు మనం కూడా మాట్లాడేది అదే. అయితే ఈ అభివృద్ధికి ప్రాముఖ్యమైన కారణం నీ రక్షణ అనుభవం. నీ రక్షణలో సరిగా ఉంటే, నీ రక్షణను కొనసాగించే స్థితి, ఆత్మీయ స్థితి నీలో నాలో ఉంటే, అది భయముతో వణుకుతో కొనసాగించగలిగితే, దేవునికి కట్టుబడి ఉంటే అభివృద్ధి తప్పక దేవుడిస్తాడు, ఆశీర్వాదం తప్పక దేవుడిస్తాడు. ప్రియ స్నేహితుల సహోదరి, ఉదయకాల సమయంలో ఇంకా అభివృద్ధి అనే మాట మీద ఉన్నావా, లేకపోతే రక్షణ అనుభవంలో ఉన్నావా? నువ్వు రక్షణ అనుభవంలో ఉంటే తప్పక దేవుడు నిన్ను విడిచిపెట్టడు, తప్పక అభివృద్ధి పరిచి విస్తరింపజేస్తాడు. అందుకోసమే కదా దేవుడు నిన్ను నన్ను సృష్టించింది. కనుక ఆ రక్షణను జాగ్రత్త కలిగి, ఆ రక్షణలో ఉన్నటువంటి ఆత్మీయతను, ఆ రక్షణలో ఉన్న పరిశుద్ధతను, ఆ రక్షణలో ఉన్న త్యాగాన్ని మనం మర్చిపోక ఆ రక్షణలోనే మనం నిలిచి ఉందాం. దేవునికి మహిమకరంగా జీవించుదాం. దేవుని ద్వారా అభివృద్ధి పొందుదాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమెన్. ప్రార్థన ఏకీభించండి. ప్రభా, మీకు వందనాలు, కృపగల తండ్రి స్తోత్రాలు. ఈ దినమందు మీరు మాట్లాడిన మాటల కొరకు వందనాలు. రక్షణ అనుభవం అది చాలా ప్రాముఖ్యమైంది. ఆ అనుభవంలో మేము ఉండి దాన్ని భయముతో వణుకుతో కొనసాగించగలిగితే, ఆ రక్షణ పరిశుద్ధతను, ఆ త్యాగాన్ని మేము జ్ఞాపకం చేసుకుని స్థిరపరచగలిగితే నానా అభివృద్ధిని తప్పక అందిస్తావు. ఆ అభివృద్ధిని నీవు మాకు ఇచ్చే దేవుడు నమ్ముచు మీ మీద ఆధారపడి ముందుకెళ్ళటం కృప చూపించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఇప్పుడు ఎల్లప్పుడూ మన కుటుంబాలకి తోడయుండును గాక. ఆమెన్.